భారత రాష్ట్ర సమితి నిర్ణయం తీసుకున్నది పార్టీ అధ్యక్షులు నల్వగుండ చంద్రశేఖరరావు గారి ఆదేశం మేరకు పార్టీ ఎమ్మెల్సీగా గా ఉన్న కవిత గారు గత కొన్ని రోజులుగా పార్టీ వ్యతిరేక కాంగ్రెస్ పార్టీ ఉచ్చులో ఉండడం కాంగ్రెస్ పార్టీ చెప్పినట్లే నడుచుకోవడం పార్టీ సీనియర్ నాయకుల మీద అనవసరమైన బాధ్యత రహితమైన ప్రకటనలు చేయడం పార్టీ యావత్తు నాయకులు కార్యకర్తలు ఆందోళనకు కావడం అరవై లక్షల మంది సభ్యులు కలిగి ఉన్న భారత రాష్ట్ర సమితిలో ప్రతి ఒక్కరి కూడా వారికి ఎంత హక్కు ఉన్నదో అంతే హక్కు ఉంటుంది కాబట్టి భారత రాష్ట్ర సమితి కార్యకర్తల యొక్క మనోభావం దెబ్బతిన్నకుండా ఉన్నామని వారి ఆందోళన గమనించి ర్యాంక్ అండ్ పై కోరుకున్న విధంగా ఇవాళ భారత రాష్ట్ర సమితి నుండి నల్వ కవిత గారిని సస్పెన్షన్ చేస్తూ ఆదేశించడం జరిగింది ఇది యావత్తు రాష్ట్ర పార్టీ యంత్రాంగం తీసుకున్న నిర్ణయం అయినా పార్టీకి ఆందోళన కలిగించే విధంగా పార్టీని కించపరిచే విధంగా తీసుకున్న నిర్ణయాన్ని మొత్తం నాయకుల కార్యకర్తలు చెప్పిందని కేసీఆర్ గారు విన్న తర్వాత కేసీఆర్ గారు సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ నిర్ణయంతో పార్టీ అనేదే ముఖ్యం పార్టీ ముందు తన కూతురైనా దగ్గర బంధువులైనా ఎవరైనా కూడా సమానమే అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి అలవాటు భారతదేశంలో ఇప్పటి వరకు అనేక ప్రాంతీయ పార్టీలలో కుటుంబాలలో చిచ్చు పెట్టింది కాంగ్రెస్ పార్టీ అది తమిళనాడు ఉదాహరణ తీసుకున్నా కర్ణాటకలో జేడిఎస్ ఉదాహరణ తీసుకున్నా లేక ఇతర పార్టీలలో ఎక్కడ తీసుకున్నా కూడా ప్రాంతీయ పార్టీల్లో కుటుంబాలు ఉన్నప్పుడు ఆ కుటుంబాల్లో చిచ్చు పెట్టడం అనేది కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పుట్టిన విద్య ఇవాళ ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ కూడా వారి యొక్క హిచ్చర్యలకు కవిత లోన్ కావడం మా పార్టీని బలహీనపరిచే విధంగా చూడడం దానిని యావత్తు నాయకుల కార్యకర్తలు కూడా కేసీఆర్ గారికి పార్టీ నాయకత్వానికి చెప్పినప్పుడు తప్పనిసరి పరిస్థితిలో బాధాకర బాధాకరంగానే ఈ నిర్ణయం తీసుకున్నారు ఇక్కడికి జనగా నియోజకవర్గంలో జరుగుతున్న యావత్తు నాయకులు కార్యకర్తలు కూడా మీరు చూసింద్రు ఇదే అభిప్రాయం వ్యక్తం చేసిండ్రు వాటి పార్టీ శ్రేయస్సు దృష్ట్యా తెలంగాణ శ్రేయస్సు దృష్ట్యా వారు తీసుకున్న నిర్ణయాన్ని మేము ఆహ్వానిస్తున్నాం దీన్ని ఈ చర్యతో ఇంకెవరన్నా కూడా పార్టీ వ్యతిరేకంగా మాట్లాడినట్లయితే Բարև ուրա առաջին քայլերով հնարավոր է